స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా ఆదోని మండలం నాగనాథనహಳ್ಳಿ గ్రామంలో టీడీపీ రాష్ట్ర కార్య కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీమతి గుడిసె కృష్ణమ్మ ఆధ్వర్యంలో గ్రామాలను పరిశుభ్రం పరిచే దిశగా అడుగులైతే ప- పడుతున్నాయి ఇక్కడ చూస్తున్నాము. చెప్పండి మేడం, మీ యొక్క కార్యక్రమం ఎ- ఎందుకు మీరు తలపెట్టారు? ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
యాక్చువల్గా ఇది వచ్చేసి క్లీన్ అండ్ గ్రీన్ అనేది ఫస్ట్ నుంచి అనుకుంటున్నాము. ఒక రెండు నెలల నుంచి మేము ముందుగానే అనుకున్నాం, ఇది చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మేము ఏరియాలో ఏదైనా ఏరియాలో పోయినప్పుడు కానీ, గ్రామాల్లో ఇంతకుముందు ఎమ్మెల్యే గారు మేము గ్రామాల్లో సందర్శించినప్పుడు కానీ చాలా దారుణంగా ఉన్నాయి గ్రామాలు. Especially one not four Basapuram చూసిన తర్వాత నాకు ఆ రోజు కూడా నేను మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారిని కూడా గట్టిగా మాట్లాడాను, మీ ఐదు సంవత్సరాల కాలంలో ఇట్లేనా పెట్టింది మీరు గ్రామాలను అభివృద్ధిని ఇట్లనే చేసింది అని చెప్పి. అప్పటి నుంచి మాకు ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలనే ఆలోచన వచ్చింది. ఒక రెండు నెలల ముందు అనుకున్నాం మేమంతా కూడా చేస్తే ఎలా ఉంటుంది అంటే అందరు కూడా అప్రిషియేట్ చేశారు బాగుంటుంది అని. బట్ ఫార్చునేట్లీ మాకు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నెలలో మూడవ శనివారం క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం పెట్టడం వల్ల మేము కూడా ఇంకా ఉత్సాహంగా ఇది చాలా మంచి కార్యక్రమము, ఎందుకంటే సాక్షాత్ ముఖ్యమంత్రి గారు ఇలాంటి కార్యక్రమం చేపట్టారు కాబట్టి మనం ఆ రోజు అధికారులతో పాల్గొని నెక్స్ట్ ఇంకొక రోజు ఏదైనా అంటే నెలలో రెండు సార్లు మనం కూడా మన టీం మొత్తం ఆ ఫుల్ డే ఆ ఊర్లో గడిపే విధంగా మనం కార్యక్రమం చేపడితే ఎలా ఉంటుంది అని చెప్పి మేము అనుకోవడం, ఇమ్మీడియట్గా అది కార్యరూపం దాల్చడం జరిగింది.
ఎస్ మేడం, మీ ఆధ్వర్యంలో ఒక సైన్యాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ సైన్యాన్ని తయారు చేసుకున్నట్టయితే కనిపిస్తోంది. ఈ సైనికుల యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి?
ఈ సైనికుల ముఖ్య లక్ష్యం ఒకటే, పరిశుభ్ర పరిసరాలని పరిశుభ్రంగా ఉంచాలి. అట్ the same time ఈ ఆదోని నియోజకవర్గంలో ఏం చిన్న విపత్తు జరిగినా ఏం జరిగినా గుడిసె కృష్ణమ్మ అక్క సైన్యం అనే పేరుతో ముందుకెళ్ళిపోతున్నారంట. మొన్ననే రెండు ఇళ్ళు కాలిపోయినప్పుడు కూడా అక్కడికి వెళ్ళి నిత్యావసర సరుకులు ఇవ్వడము, వాళ్ళకి మంచి చెడ్డ చూడడము, అదేవిధంగా నారా లోకేష్ అన్న బర్త్డే సందర్భంగా రవి గారు ఫుడ్ ఏర్పాటు చేయడము, మొన్న నా వివాహ వార్షికోత్సవ సందర్భంగా కూడా అన్న క్యాంటీన్లో వీళ్ళందరూ కూడా టీం మొత్తం కలిపి ఫుడ్ ఏర్పాటు, రెండు అన్న క్యాంటీన్లో కూడా ఫుడ్ ఏర్పాటు చేయడం. అంటే వీళ్ళ అందరి ఉద్దేశం ఏమంటే ఒక బలంగా ఒక సైన్యంలాగా సైన్యం తయారయ్యి నియోజకవర్గంలో ఉండే సమస్యలు ఇక్కడ not only all అందరూ ఉన్నాం, ఎస్సీలు ఉన్నాం, బీసీలు ఉన్నాం, ఎస్టీలు ఉన్నాం, మైనారిటీ వర్గాలు ఉన్నాం, అగ్రవర్ణాలు ఉన్నాం, అందరూ ఉన్నాం ఇక్కడ. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా నేను పిలుపునిస్తున్నాను. ఎందుకంటే గుడిసె కృష్ణమ్మ అంటే టీడీపీ, బట్ ఇక్కడ నేనేమంటానంటే ఇది సేవా కార్యక్రమం. ఇక్కడ టీడీపీ వాళ్ళు మాత్రమే కాకుండా గ్రామస్తులు, ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా పాల్గొంటే మన గ్రామం, ముఖ్యంగా నేను ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా చాలా చోట్ల చాలా సిటీస్కి అవార్డులు వస్తుంటాయి. నేను ఎన్నోసార్లు అనుకుంటాను, అదేదో మనకెందుకు రాకూడదు అవార్డు, మన గ్రామానికి ఎందుకు ఎందుకు రాకూడదు, మన నియోజకవర్గానికి ఎందుకు రాకూడదు అని ఆలోచన చేస్తే ఇట్లాంటివి చూస్తే అసలు అవార్డు కాదు కదా, ఇంకేమీ ఇవ్వరు. కాబట్టి అట్లీస్ట్ ముందుకెళ్ళాలి, గ్రామాలని పరిశుభ్రంగా చేయాలి. ఎందుకంటే టౌన్లో బతికే వాళ్ళకి పల్లెటూర్లు చాలా స్వచ్ఛంగా ఉంటాయి, మంచి గాలి ఉంటుంది, అక్కడ వాతావరణం చాలా బాగుంటుంది అని అంటారు. బట్ ఇప్పుడు టౌన్ల కంటే గ్రామాల్లోనే పరిశుభ్రత అనేది లోపించింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రీజన్ దీనికి. ఈ ఐదు సంవత్సరాల కాలంలోన పంచాయతీకి నిధులేమీ లేకుండా కనీసం మురుగ కాలువలు కూడా తీసుకోవడానికి వీలు లేకుండా చేశారు ఆయన. ఎక్కడ చూసినా చెత్త అండి. ఇప్పుడు ఇందాక గ్రామస్తులు అన్నారు, అమ్మ ఐదు సంవత్సరాలు అయిందమ్మా ఈ మురుగ కాలువ తీసి అని చెప్పి. అంటే ఎంత దారుణంగా ఉంది పరిస్థితి. కాబట్టి మనం అందరం కూడా మనం ఎంతో కొంత చదువుకున్నాం. ఇంకోటి ఏమంటే సమాజం మనకి ఎంతో ఇచ్చింది, మనం కూడా తిరిగి సమాజానికి ఎంతో కొంత చేయాలి. అదేదో సినిమాలో డైలాగ్ ఉంది, మనం లావైపోయినాం దాన్ని తిరిగి ఇచ్చేసేయాలి అన్నట్టు మనం కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరము దేశభక్తి అనే ఒక కాన్సెప్ట్తోన ముందుకెళ్ళాలనేదే నా కోరిక.
ఎస్ మేడం, ఈ కార్యక్రమం యొక్క షెడ్యూల్ ఏంటి? అంటే మీరు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేస్తా అని తెలియజేశారు. ఇప్పటిదాకా ఎన్ని కార్యక్రమాలు చేపట్టారు? ఈ కార్యక్రమం యొక్క టైమింగ్ ఎలా ఉండబోతుంది?
ఇది వచ్చేసి ఇప్పుడు ఇది రెండవ గ్రామము. ఫస్ట్ వచ్చేసి కబటి తీసుకున్నాము. కబటీలో అయితే బస్ స్టాండ్ క్లీన్ చేసాం. దాదాపు రెండు ట్రాక్టర్ల చెత్త వచ్చింది. ఐదు సంవత్సరాలుగా ఆ బస్ స్టాండ్ని కబ్జా అనుకోండి, అంటే అక్కడనే ఇది వాహనాలు ఏర్పాటు చేయడము అన్ని రకాలుగా అసలు బస్ స్టాండ్ యూజ్ చేసుకోలేని విధంగా పెట్టిండ్రి. అక్కడ మేము వెళ్ళి మేము జస్ట్ నార్మల్గా వెళ్ళి చూస్తే చెత్త, నార్మల్ చెత్త అనుకున్నాం, క్లీన్ చేసిన తర్వాత తెలిసింది రెండు ట్రాక్టర్లు చెత్త వెళ్ళింది అనేది. కాబట్టి మా ఆ గ్రామం క్లీన్ అయిన తర్వాత యాక్చువల్గా ఇమ్మీడియట్గా పెట్టాలి నేను టెన్ డేస్ లోపల, బట్ నాకు వేరే రీజన్ వల్ల నేను పెట్టలేకపోయాను. నాగనాథనల్లి రవి ముందుకు వచ్చాడు, అక్క లేదక్క మా గ్రామం చేయాలి బాగుంటుంది, ఎందుకంటే చాలా దారుణంగా ఉంది పరిస్థితి అని ఇక్కడికి రావు. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ వన్స్ ఆదివారం అయినా లే, ఎందుకంటే మేము ఆదివారం అనుకున్నాం, బట్ ఆదివారం అయితే పంచాయత్ సెక్రటరీ వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతోన సచివాలయ సిబ్బంది ఉంటారు, అదేవిధంగా శానిటేషన్ సిబ్బంది ఉంటారు. వాళ్ళను కూడా మేము ఎంపీడీఓ గారిని మాట్లాడాము, ఇంతకుముందు ఆర్డీఓ గారితో కూడా మాట్లాడాము. మనకు స్పెషల్ ఆఫీసర్గా ఈ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమానికి స్పెషల్ ఆఫీసర్ వచ్చారు. ఆయనకు కూడా నేను చెప్తే ఎంపీడీఓ గారికి ఆయనే చెప్పారు, ఈ మేడం ఏం అడిగినా మీరు ఇమ్మీడియట్గా ఇచ్చేసేయండి, అది మేడం చేసే కార్యక్రమం చాలా బాగుంది అని చెప్పి చెప్పారు. కాబట్టి వాళ్ళందరి ఆధ్వర్యంలోన వాళ్ళందరి సహకారంతోన ఊరి ప్రజలు ముఖ్యంగా ఇక్కడ ఏదో గుడిసె కృష్ణమ్మ వాళ్ళ సైన్యం వచ్చి ఏదో క్లీన్ చేసి పోతారులే అనుకుంటే అది సక్సెస్ అయితే కాదు. అలా కాకుండా గుడిసె కృష్ణమ్మతో పాటు గుడిసె కృష్ణమ్మక సైన్యంతో పాటు గ్రామస్తులు కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి చేస్తేనే అది సక్సెస్ అయినట్టు.
కన్సిస్టెన్సీ ఉండాలంటారు ప్రోగ్రామ్.
ఎస్, అందుకనే మేము కూడా ఇందాక వాళ్ళందరిని కూడా ఇన్వాల్వ్ చేసాం, వాళ్ళ సాధక బాధలు అడిగి తెలుసుకున్నాం. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే కూడా నేరుగా మేము సబ్ కలెక్టర్ గారికి ఇస్తాం, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి కూడా రిప్రజెంటేషన్ అందిస్తాం ఈ ఊరు సమస్యల గురించి.
ఎస్ మేడం, ఈ కార్యక్రమం తర్వాత మీ రాజకీయ ప్రయాణం ఏ విధంగా ఉండబోతుంది? రానున్న రోజుల్లో మీరు ఏదైనా రాజకీయంగా ఏదైనా ఆశించి ఈ కార్యక్రమాలు ఏమైనా చేపడుతున్నారా అన్న క్వశ్చన్ కూడా ఆవిర్భవించిందండి. ఏం చెప్తారు?
యాక్చువల్గా గుడిసె కృష్ణమ్మ ఇట్లాంటి కార్యక్రమం చేస్తుంది అంటేనే, అంటే పొలిటికల్ లీడర్స్ అంటేనే ఏదో ఒక సొంత లాభం కోసం చేస్తుంది, ఎక్స్పెక్టేషన్ చేస్తారు, అంటే వాళ్ళు రాజకీయం కోసమే చేస్తారులే ఇంకేం లేదు. బట్ నేను నా ఆదోని నియోజకవర్గ ప్రజలకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, దయచేసి ఇది నిజంగా చెప్తున్నా రాజకీయం కోసమైతే కాదు. ఎందుకంటే ఎలక్షన్స్ మొన్ననే అయిపోయినాయి, దాదాపుగా ఎనిమిది నెలలు అయినాయి ఎలక్షన్స్ అయిపోయి. నా ఉద్దేశం ఏమంటే ఇది నా నియోజకవర్గం, గత ఇరవై సంవత్సరాలుగా నేను రెండు వేల నాలుగులో పోటీ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలోనే ఉన్నాను. ఈ ఇరవై సంవత్సరాలుగా నేను చూస్తూనే ఉన్నాను. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము ప్ర ప్రభుత్వంలో కూడా భాగస్వామ్యంలో అయినాము, ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువగా భాగస్వామ్యం అయినాం. కాబట్టి ఇంకా ఏదో చేయాలి, ప్రజలకి ఇంకా ఏదో వెల్తిగా అనిపిస్తుంది, ఏదో చేయాలనే ఉద్దేశంతోన మేము ఒక రెండు మూడు నెలల నుంచి అనుకొని ఇదైతే బాగుంటుంది, దీంతో పాటు ఇదొకటే కాదు, స్వచ్ఛ భారత్తో పాటు నెక్స్ట్ వర్షాకాలంలోన చెట్లు నాటే కార్యక్రమము, అదేవిధంగా భవిష్యత్తులోన ఈ ఏం చేస్తామంటే అంటే డాక్టర్స్ని పిలుచుకురావడము, వాళ్ళకి ఏదైనా చూపించడము, నార్మల్గా కంటి పరీక్షలు అట్లాంటివి చేయించడము. అంటే ఇది ఒక్కటితో పోదు, స్వచ్ఛ భారత్ కార్యక్రమంతో పాటు భవిష్యత్తు కాలంలో ఇంకా మంచి మంచి పెద్ద పెద్ద కార్యక్రమాలు. దీనికైతే ఎటువంటి రాజకీయ దురుద్దేశం లేదు. నేను చెప్తున్నాను, నా రాజకీయ జీవితం ప్రజలకే అంకితం. నేను నేను డిసైడ్ అయిపోయాను. రెండు వేల నాలుగులోని ఎప్పుడైతే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశానో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నా రాజకీయము ప్రజలకే అంకితం చేయాలి, ప్రజల కోసమే నేను పనిచేయాలి అనేది నేను డిసైడ్ అయిన తర్వాతనే నేను ఈ కార్యక్రమాలు స్టార్ట్ చేశాను.
ఎస్ మేడం, ఫైనల్గా ఒక క్వశ్చన్. ఇందాక మనం ఆదోని నుంచి నాగనాథనహಳ್ಳಿ రూట్లోనే ప్రయాణం చేశాము. దణాపురం నుంచి ఇక్కడ నాగనాథనహಳ್ಳಿ వరకు దారుణంగా రోడ్డు పరిస్థితి అయితే ఇప్పుడు చూస్తూ వచ్చాము. దీని పట్ల ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం ఉంది, ఇక్కడ మీ కూటమి ఎమ్మెల్యేనే ఉన్నారు. ఈ రోడ్లు ఎప్పుడు మీరు బాగుపరుస్తారు? ఇక్కడ ప్రజల కష్టాలను ఎప్పుడు తీరుస్తారు?
నిజమే, మేము కూడా అదే రోడ్లో వచ్చాం కాబట్టి <laughs> మాకు కూడా ఆ బాధ తెలుస్తుంది. బట్ ఒకటి డెఫినెట్గా ఎమ్మెల్యే గారు అన్నగారి దృష్టికి తీసుకెళ్తాను ఈ సమస్యని, ఎందుకంటే చాలా పెద్ద సమస్య ఇది. ప్రతినిత్యం ఎంతోమంది ప్రజలు వెళ్తుంటారు, విద్యార్థులు వెళ్తుంటారు, పేషెంట్లు వెళ్తుంటారు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితే. రోడ్డు హండ్రెడ్ పర్సెంట్ వేసే విధంగా ఆర్అండ్బి అధికారులతో కూడా మాట్లాడి అన్నగారి సహకారంతోనే, ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఏదైనా చెప్తే హండ్రెడ్ పర్సెంట్ చేస్తారనమాట. ఎవరు ఏది చెప్పినా ఇమ్మీడియట్గా తీసుకొని ఒత్తిడి తీసుకొస్తారు. ఖచ్చితంగా ఒత్తిడి తీసుకొచ్చి ఇది ఇమ్మీడియట్గా రోడ్డు శాంక్షన్ అయ్యే విధంగా మేమందరం కూడా కృషి చేస్తాము.
ఎస్, స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క నాగనాథనహಳ್ಳಿ గ్రామంలో స్వయంగా తానే చీపురు పట్టి గ్రామాన్ని పరిశుద్ధపరిచి, అలాగే గ్రామంలో కూడా గ్రామాలు ఆ యొక్క రాష్ట్ర అభివృద్ధికి తోడవ్వాలని చెప్పేసి, గ్రామాలు పరిశ పరిశుభ్రంగా ఉంటే రోగాలు దరి చేరకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారని చెప్పేసి మనకు గుడిసె కృష్ణమ్మ గారు అయితే తెలియజేశారు. Camera person Lakshmikanth, Rajaranga, C R news.